తెలంగాణలో బీజేపీ దూకుడుగా వెళ్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటోంది. మరి బీజేపీ దూకుడుకు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ ఎలాంటి అస్త్రాలు ప్రయోగించబోతోంది? ప్రత్యర్థిని ఇరకాటంలో పెట్టేందుకు ప్రభుత్వానికి ఉన్నటువంటి ఎజెండా ఏంటి చూద్దాం.
తెలంగాణలో బీజేపీ దూకుడుకు అడ్డుకట్ట వేసేదెలా? కాంగ్రెస్కు బీఆర్ఎస్ కంటే బీజేపీతోనే ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకే బీజేపీని కట్టడి చేయటం కాంగ్రెస్కు అత్యంత కీలకం. కాంగ్రెస్ వైఫల్యాలను బీజేపీ బాగా క్యాష్ చేసుకుంటోంది. అదను చిక్కినప్పుడల్లా అవకాశంగా మలుచుకుంటోంది. రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులుండగా వాళ్లంతా ఇక్కడి పాలిటిక్స్ పైనే ఫోకస్ చేస్తున్నారు. అందుకే బీజేపీని కట్టడి చేయడానికి కాంగ్రెస్ పావులు కదుపుతోంది. బీఆర్ఎస్ ని ఎదుర్కోవడం ఈజీయే, బీజేపీని మాత్రం ముందుగానే కట్టడి చెయ్యాలనేది కాంగ్రెస్ నేతల ఆలోచన. మాదిగ ఉపకులాల వర్గీకరణ అంశాన్ని ఎజెండాగా మార్చి కాంగ్రెస్ ని ఇరుకున పెట్టాలని బీజేపీ భావించింది. బీజేపీ వ్యూహాన్ని పసిగట్టిన cm revanth reddy వర్గీకరణపై సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన వెంటనే అమలు చేస్తామని అసెంబ్లీలో ప్రకటన చేశారు. దీనికి కొనసాగింపుగా కమిషన్ నియామకం, నివేదిక రావడం, మూడు గ్రూపులుగా విభజన చేసి అమలుకు బాటలు వేశారు. దీంతో ఆ ఇష్యూ బీజేపీకి చిక్కకుండా పోయింది. ఎస్సీ వర్గీకరణపై రాజకీయంగా అజెండా లేకుండా మంత్రి దామోదర రాజనరసింహను ముందు పెట్టి కథ నడిపించారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు, కుల గణన అంశాలను ఎత్తుకుంది కాంగ్రెస్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు కుల గణన చేయటం కోసం అసెంబ్లీలో రిజర్వేషన్ తీర్మానం చేసి కేంద్రానికి పంపింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే కులగణన నివేదిక వచ్చినప్పటి నుండే బీజేపీ దీనిపై భిన్న స్వరాలు వినిపించింది. దాన్ని సీఎం రేవంత్ కూడా కొంత వ్యూహాత్మకంగా చర్చను తన వైపుకు తిప్పుకునేలా బీసీ సంఘాల నేతలకు దిశానిర్దేశం చేశారు. బీసీ సంఘాలతో ఢిల్లీలో ధర్నా చేయడంతో పాటు హైదరాబాద్లో కూడా భారీ సభలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. బీజేపీ కేంద్ర నాయకత్వం దీనిపై అంత ఈజీగా తేల్చే అవకాశం లేదు కాబట్టి ఇదే అంశంతో బీజేపీని కట్టడి చేయాలని కాంగ్రెస్ డిసైడ్ అయింది. దాంట్లో భాగంగానే ఢిల్లీలో సభైనా దానికి కొనసాగింపుగా రాష్ట్రంలోనూ సభలు నిర్వహించాలనుకోవడం కూడా రాజకీయ ఎత్తుగడలో భాగమే. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తే ఆయా వర్గాలకు అంతకు మించిన బెనిఫిట్ ఇంకోటుండదు. ఎలాగూ రాహుల్ గాంధీనే రూపొందించిన అజెండా కాబట్టి ఆ దిశగా అడుగులు ముందుకు వేస్తోంది కాంగ్రెస్. బీజేపీపై బీసీ అస్త్రాన్ని ఉపయోగించి రాజకీయంగా ఇరుకున పెట్టేందుకు ప్లాన్ చేసింది కాంగ్రెస్. బీసీలను ఓన్ చేసుకుని సభలు, సమావేశాలు నిర్వహించాలని చూస్తోంది.